Audio Jungle.
Hi, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇది metro అండి. First time metro experience చేయబోతున్నాం అనమాట మేము. ఇక్కడ బిర్లా మందిర్ దగ్గర నుంచి కాచిగూడ metro station వరకు నడుచుకుంటూ వచ్చామండి. దగ్గర దగ్గర అని చెప్పి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ నడిపించారు మాతోటి. అలా దగ్గరికి వచ్చాము. లిఫ్ట్లో పైకి వెళ్తున్నామంట. అందరికి ఎగ్జైట్మెంట్, ఫస్ట్ టైం అందరం metro ఎక్కుతున్నాం. ఎగ్జైట్మెంట్తో metro ఎక్కిన తర్వాత కూడా నా ఎక్స్పీరియన్స్ చెప్తానండి. చాలా ఎంత బాగా ఎక్స్పీరియన్స్ అంటే చెప్పలేను నేను. ఇక్కడ లోపలికి వెళ్తున్నాం అనమాట. అందరం ఫుల్ టైర్డ్లో ఉన్నామండి బాబాయ్. చాలా అంటే వన్ డే ట్రిప్ కదా, అన్నీ చూసుకునేసరికి ప్రోగ్రామ్ ఒక పక్కన టెంపుల్కి వెళ్ళాము, ఇవన్నీ చేసేసరికి ఫుల్ టైర్డ్ అయ్యి ఉన్నాం అన్నమాట. ఇక్కడ మొత్తం తీస్తున్నాను వీడియో చుట్టూ. ఫస్ట్ టైం చూస్తున్నాను కదా, కొంచెం గుర్తుగా ఉంటుంది కదా అనేసి తీస్తున్నాను. ఇక్కడ టికెట్స్ తెచ్చేసారు. ఇక్కడ చూపించ టికెట్ చూపిస్తున్నాను కదండి, ఆ టికెట్ అక్కడ చూపి స్కాన్ చేస్తే కానీ అవి ఓపెన్ అవ్వదన్నమాట. మాకు ఫస్ట్ తెలియక ఏంటో ఓపెన్ అవ్వదు, వెళ్ళిపో వెళ్ళాలి కదా టైం అవుతుందని అనుకుంటున్నాం మేము. తర్వాత చెప్పారు. పిల్లలకి ఫోన్ ఇచ్చి వీడియో తీయమనడం వల్ల కొంచెం అలా వచ్చిందండి వీడియో. ఇక్కడ పై వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. లోపలికి వెళ్తున్నాం. చూడండి కళ్ళు ఐస్ ఎలా ఉన్నాయో. ఇగో ఇక్కడేనండి, స్కాన్ చేస్తే కానీ అది ఓపెన్ అవ్వట్లేదు. అదిగో ఇవి స్లిప్ ఉంది కదా టికెట్, ఈ టికెట్ తీసుకెళ్ళి అక్కడ స్కాన్ చేస్తే ఓపెన్ అవుతుంది. అందరు ఫుల్ ఎంజాయ్ చేశారు కానీ అంతే టైర్డ్లో ఉన్నారండి. ఇప్పుడు ఎక్సలేటర్ మీద పైకి వెళ్తున్నాం అనమాట. చూడండి స్వీటీ ఫేస్ చూడండి ఒకసారి పాపం. మేము కూడా ఫుల్ టైర్డ్ అయ్యి, ఈ metro మాకు టైం కూడా ఎక్కువ లేదండి, అందుకే metro మెట్రోలో వెళ్తే ఫాస్ట్గా వెళ్తాం కదా సికింద్రాబాద్ అనేసి metro దగ్గరికి వచ్చాము metro ఎక్కడానికి. చూడండి metro train first time దగ్గర నుంచి చూస్తున్నానండి metro train మాత్రం నేను. ఫైనల్లీ metro వచ్చి ఆగిందండి. మేము లోపలికి వెళ్ళి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత లోపల చూస్తే ఒక్క సీటు కూడా ఖాళీ లేదండి బాబోయ్. అన్నీ ఫుల్ అయిపోయి ఇంకా నించో లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదనమాట మాకు.
అలాగే మేము నించొని ఉన్నాము. అదిగాక ఫుల్ టైర్డ్ అయిపోయి ఉండి ఎక్కువసేపు కూడా నించోలేకపోతున్నాం అనమాట పిల్లలతోటి. చాలా పిల్లలు కూడా పాపం అమ్మ కొంచెం మా స్వీటీ అయితే అమ్మ ప్లేస్ ఉంటే చూడవా అంది. కనీసం అడిగినా కూడా ఇక్కడ ప్లేస్ లేదు కూర్చోడానికి అవ్వదనేస్తున్నారు. నేను సర్లే అని పాపం తను కూడా అలాగే నించొని సరదాగా అలా మాటల్లో పెట్టేస్తే వాళ్ళకి అంత అనిపించదు కదా టైర్డ్ అన్నట్టుగా నేను వాళ్ళతో మాట్లాడుతున్నాం అందరం. అలా వీడియో తీస్తున్నా సరే కాళ్ళు కొంచెం నవ్వుతున్నారు. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం ఫస్ట్ మెట్రో ఎక్కినప్పుడు చాలా బాగుందండి. ఇక్కడ దిగేసామన్నమాట అమీర్పేట. అమీర్పేటలో దిగి ఎక్సలేట్ కిందకి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ సికింద్రాబాద్కి వేరేది మెట్రో ఎక్కాలి కాబట్టి. ఫుల్ జనాలండి బాబోయ్, ఎంత అంటే బస్సులో కూడా అంత ఉంటారో లేదో తెలియదు, మెట్రోకి మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ టైం మేము చూడడం వల్ల మాకు అలా అనిపిస్తుందో ఏమో తెలియదు కానీ అలాగే ఉన్నాం అన్నమాట. అమీర్పేట అండి. అమీర్ మళ్ళీ ఇక్కడ వేరే మెట్రో ట్రైన్ ఎక్కుతాము. వస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అండి, ఒకేసారి రెండుసార్లు మెట్రో ఎక్కాను నేను. నేను కానీ స్వీటీ కానీ ఆ ఎగ్జైట్మెంటెడ్. ఇక్కడ అమీర్పేటలో ట్రైన్ ఎక్కిన తర్వాత నా సిచ్యువేషన్ ఉందండి బాబోయ్, నించోలేక. ఉదయము టిఫిన్ ఒకటి లేదు కదండి, మధ్యాహ్నం తిన్నాము ఎంతో కొంత, తర్వాత ఇంకా ఏం తినలేదు, టీ ఏమో తాగాము అంతే. ఇంకా నీరసం వచ్చేస్తుంది, వామిటింగ్. ఆ మెట్రోలో అదో స్మెల్లా నాకు అనిపించిందండి. మరి మీకు ఎవరికైనా ఉందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే డిఫరెంట్గా స్మెల్ వామిట్ వచ్చినలాగా ఉందన్నమాట. అందుకనేసి మేము చూడండి రెండు భుజాల మీద రెండు ఉన్నాయి. ఇక్కడ మాది రన్నింగ్ ట్రైన్ ఎక్కామండి మేమైతే, అందుకే ఏం తీయలేదు. ఇక్కడ డైరెక్ట్ ట్రైన్ ఎక్కిన తర్వాత వీడియో తీసాం మేము. టైం అయిపోయింది మాకు. ఫైవ్ మినిట్స్లో మేము మెట్రో దగ్గర దిగేసి ఇక్కడ సికింద్రాబాద్ పక్కనే స్టేషన్ పక్కనే కాబట్టి ఎక్కామన్నమాట. స్వీటీ అయితే పాపం పరిగెత్తలా కేర్చేసింది ట్రైన్ ఎక్కిన తర్వాత, పెయిన్స్ వచ్చాయని. ఫస్ట్ టైం అండి పాపతోటి రన్నింగ్ ట్రైన్లో మేము అలాగా పడుకొని లెగ్సింది. ఎర్లీ మార్నింగ్ అండి ఇది. చూడండి ఎలా ఉన్నాం ఎర్లీ మార్నింగ్ టైర్డ్ అయిన ఫేస్ తోటి కొంచెం. ఇక్కడ దువ్వాడండి, ఫైనల్లీ దువ్వాడ స్టేషన్లో దిగామన్నమాట. నేను స్వీటీ అందరం దిగాం. అలా బయటికి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
బయటకు నడుచుకుంటూ వెళ్తున్నాం. కొంతమందికి వాళ్ళు హస్బెండ్స్ వచ్చి తీసుకెళ్ళారు, కొంతమంది ఓన్ వెహికల్స్లో వెళ్ళిపోయారు. మాకు స్వీటీ వాళ్ళ డాడీకి రావడం అవ్వలేదన్నమాట. అందుకనేసి మేమిద్దరం అలా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ ఫైనల్లీ మేము అనమాట బస్సుకి వెళ్ళే వాళ్ళం, మిగతా అందరు ఓన్ వెహికల్స్లో వెళ్ళిపోయారనమాట. మాకు వాళ్ళ డాడీ కుదరక పాపం బస్సుకి వచ్చేయండి అన్నారు. సర్లే అనేసి మేము బస్సుకి వెళ్ళిపోతున్నాం. నాకు బాయ్ చెప్పేస్తున్నాం అండి అందరికీ. టైర్డ్ ఫేస్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఫైనల్లీ బస్సు ఎక్కేసామండి. గాజువాక గాజువాకలో దిగేసాం. ఇక్కడ ఇక్కడి నుంచి ఆటోకి వెళ్ళి ఓపిక లేక అన్నయ్యకి ఫోన్ చేస్తే రమ్మంటే వచ్చాడు పాపం. వచ్చి మమ్మల్ని పికప్ చేసుకున్నారు. తను కూడా ఉదయం డ్యూటీకి వెళ్ళి వచ్చారనమాట. మమ్మల్ని పికప్ చేసుకున్నారు. బాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్.